హనుమాన్ చిత్రంతో యంగ్ హీరో Teja Sajja ఎంత పెద్ద హిట్ కొట్టాడో మనందరికీ తెలిసిందే. ఈ ఒక్క మూవీతో Pan India గుర్తింపు తెచ్చుకున్నాడు యువ హీరో Teja Sajja. ఈ మూవీ రిలీజ్ సమయంలో మహేష్ బాబు గుంటూరు కారం, ధనుష్ నటించిన కెప్టెన్ మిల్లర్ మూవీని కూడా దాటేసి వందల కోట్లు కలెక్ట్ చేసి రికార్డు బ్రేక్ చేసింది. అయితే ఇప్పుడు అదే ఫామ్ను కొనసాగిస్తూ కొత్త చిత్రంతో మన ముందుకు వస్తున్నాడు ఈ యంగ్ హీరో నటిస్తున్న తాజా చిత్రం మిరాయ్. ఈ మూవీకి కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తున్నాడు. అంతేకాదు, ఈ సినిమాలో సూపర్ యోధాగా తేజ కనిపించబోతున్నాడు. Ritika Nayak హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీలో Manchu Manoj విలన్గా కనిపించనున్నాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ People Media Factory ఈ మూవీని నిర్మిస్తోంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన పోస్టర్లు, స్పెషల్ గ్లింప్స్లు చిత్రంపై అంచనాలను భారీగా పెంచాయి. తాజాగా చిత్ర బృందం టీజర్ను రిలీజ్ చేసింది. జరబోయేది మారణహోమం, శిథిలం కాబోతుంది అశోకుడి ఆశయం, కలియుగంలో పుట్టిన ఏ శక్తి దీన్ని ఆపలేదు అని Jayaram చెప్పిన డైలాగ్తో టీజర్ ప్రారంభమైంది. Manchu Manoj Villain పాత్రలో అదరగొట్టేశాడు. Teja Sajja తన నటనతో అందర్నీ మెప్పించడనే చెప్పుకోవాలి. మొత్తంగా టీజర్ చూస్తుంటే మనోడు ఈసారి కూడా పెద్ద హిట్ కొట్టేలా ఉన్నాడు. Worldwide గా September ఐదున ప్రేక్షకుల ముందుకు ఈ చిత్రం రానుంది. ఇంకా ఈ మూవీలో Sriya, Jagapathi Babu, Jayaram వంటి చాలామంది స్టార్లు ఉన్నారు.